హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో కాళ్ళ పగుళ్ళకి శాశ్వత పరిష్కారం అయ్యే ఒక మంచి రెమెడీ అనేది మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ క్రీమ్ని ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసేసుకోవచ్చు. ఈ క్రీమ్ని మీరు డైలీ నైట్ పడుకునే ముందు కాళ్ళ పగుళ్ళకి పెట్టుకున్నారనుకోండి, టెన్ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. ఈ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం క్యాండిల్స్ తీసేసుకోవాలి. ఇలా టీ లైట్ క్యాండిల్స్ అయినా పర్లేదు, నార్మల్ క్యాండిల్స్ అయినా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ టీ లైట్ క్యాండిల్స్ తీసుకున్నాను. వీటికి కింద ఉంటుంది కదా, దాన్ని పూర్తిగా తీసేయాలి. ఇలా క్యాండిల్ అనేది మిగిలిపోతుంది కదా, దీన్ని మనం వాడుకోవాలి. ఒక పాత బౌల్ అనేది తీసుకోవాలి. మనం యూజ్ చేయని బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ తీసేసుకొని ఈ క్యాండిల్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. మీరు దీన్ని తురుముకొని అయినా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసేసుకోవాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే ఏమీ లేదండి, స్టవ్ పైన గిన్నె పెట్టి దాంట్లో నీళ్ళు అనేవి బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు వేడవుతున్న నీళ్ళలో ఇంతకుముందు చేసుకున్నాం కదా క్యాండిల్ మిక్స్, దాన్ని ఇందులో పెట్టేసామనుకోండి, అది ఆ వేడికి బాగా కరిగిపోతుంది. చూడండి, ఇక్కడ బాగా కరిగిపోయింది, లిక్విడ్ లాగా అవుతుంది. ఇప్పుడు ఈ క్యాండిల్ లిక్విడ్లో మనము ఆల్మండ్ ఆయిల్ అనేది వేసేసుకోవాలి. వన్ స్పూన్ వరకు ఆల్మండ్ ఆయిల్ వేసుకోవాలి. ఆల్మండ్ ఆయిల్లో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి కాళ్ళ పగుళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇంకా మీ దగ్గర ఆవ నూనె ఉంటే అదైనా వేసేసుకోవచ్చు. ఆవ నూనె ఇంకా బాగా పనిచేస్తుంది. అదేనండి మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్ అందరి ఇళ్ళలో ఉండదు కాబట్టి ఇలా ఆల్మండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కొబ్బరి నూనె అయినా వేసేసుకోవచ్చు. తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు వ్యాజ్లైన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ అనేది తొందరగా గడ్డ కడుతుంది కాబట్టి స్పీడ్గా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి కాళ్ళ పగుళ్ళు తొందరగా తగ్గడానికి పసుపు బాగా యూజ్ అవుతుంది. పూర్వకాలంలో కాళ్ళ పగుళ్ళు తగ్గడానికి పసుపు, కొబ్బరి నూనె రెండింటినీ బాగా కలిపేసేసుకొని ఆ మిక్స్ని కాళ్ళ పగుళ్ళకి కాళ్ళ వేలి మధ్య పెట్టుకునే వాళ్ళు, అది బాగా యూజ్ అయ్యేది. చూడండి, ఇక్కడ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, టెన్ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు కాళ్ళ పగుళ్ళ పైన అప్లై చేసి చూద్దాము. కాళ్ళని బాగా వాష్ చేసేసుకోవాలి. మురికి అనేది లేకుండా బాగా వాష్ చేసేసుకొని బాగా తుడిచేసుకోవాలి. వాటర్ అనేవి లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ క్రీమ్ని అప్లై చేసేసుకోవాలి. ఇందులో క్యాండిల్ వేసాం కాబట్టి ఇది తొందరగా గట్టి పడుతుంది. అలాంటప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి నూనె వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం లిక్విడ్ లాగా మనకు రాయడానికి వీలుగా ఉండేలాగా కలిపేసేసుకోవాలి. ఇది తొందరగా గట్టి పడింది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇందులో కొంచెం నేను ఆల్మండ్ ఆయిల్ వేసేసుకొని రాయడానికి వీలుగా ఉండేలాగా చేసేసుకొని అప్లై చేస్తున్నాను. ఇలా మొత్తం అప్లై చేయాలి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేశారనుకోండి తొందరగా తగ్గిపోతుంది. లేకపోతే డైలీ చేసినా కానీ మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. డైలీ నైట్ పడుకునే ముందు ఇలా చేసేసి సాక్స్ వేసుకొని పడుకున్నారనుకోండి, తొందరగా కాళ్ళ పగుళ్ళు తగ్గిపోతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఓన్లీ వన్ అవర్ ఉంచేసుకొని తీసేసాను. వీడియోలో చూపించడానికి ఇలా కొంతసేపు పెట్టేసుకొని తీసేసాను. అంతసేపటికే నాకు రిజల్ట్ అనేది బాగా వచ్చేసింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్మూత్గా అవుతాయి. రఫ్గా ఉన్న కాళ్ళు మొత్తం స్మూత్గా అవుతాయి. ఎలాంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా డైలీ చేశారనుకోండి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలాంటి క్రీమ్స్ అనేవి వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా తయారు చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.